సాయి వెంకటేశ్వర హాస్పిటల్లో ఘనంగా పద్నాలుగవ వార్షికోత్సవ వేడుకలు. వివరాలు చూసుకుంటే, విజయనగరం జిల్లా కొత్తవలస మండల కేంద్రంలో పిఎంఎల్ కాంప్లెక్స్ వద్ద సాయి వెంకటేశ్వర హాస్పిటల్ స్థాపించి పద్నాలుగు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఈరోజు పద్నాలుగవ వార్షికోత్సవ వేడుకలు ఘనంగా జరుపుకున్నారు. సాయి వెంకటేశ్వర హాస్పిటల్ డాక్టర్ పివి రాజు మాట్లాడుతూ, ఈ పద్నాలుగు సంవత్సరాలు శ్రీ సాయి వెంకటేశ్వర హాస్పిటల్ సేవలు అందుకున్న ప్రతి ఒక్కరికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలిపారు. హాస్పిటల్కి వచ్చిన పేషెంట్స్ మాట్లాడుతూ, డాక్టర్ పివి రాజు సేవలు అభినందనీయమని, కరోనాలో ఆయన చేసిన సేవలు మరువలేనివని, ఏ పేదవాడికైనా తక్కువ ధరలోనే వైద్యం అందిస్తారని, ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఆయన ప్రజలకు వైద్య సేవలో ముందుంటారని అన్నారు. ఈ యొక్క వేడుకల్లో డాక్టర్స్ మరియు సాయి వెంకటేశ్వర హాస్పిటల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.